తెలంగాణ కొత్త రేషన్ కార్డులపై బిగ్ అప్డేట్. రాష్ట్రంలో రేషన్ లబ్ధిదారుల సంఖ్య గణనీయంగా పెరిగింది. దీంతో లబ్ధిదారుల సంఖ్య 3 కోట్లను దాటింది. కొత్త రేషన్ కార్డుల మంజూరుతో పాటు ఇప్పటే ఉన్న కార్డుల్లో కుటుంబ సభ్యుల పేర్లను చేర్చడం ద్వారా మే నెలాఖరు నాటికి మొత్తం లబ్ధిదారుల సంఖ్య 3,11,28,921కి చేరుకున్నట్లు సివిల్ సప్లై శాఖ అధికారులు తెలిపారు. ఈ ఏడాది జనవరి 26 రాష్ట్రంలో కొత్త రేషన్ కార్డుల మంజూరు ప్రక్రియ ప్రారంభమైంది. ఇదే సమయంలో పాత కార్డుల్లో కొత్త పేర్ల నమోదుకు కూడా పౌర సరఫరాల శాఖ అవకాశ కల్పించింది. దీనికి అనుగుణంగా మీ సేవ కేంద్రాలతో పాటు కులగణన సర్వే ద్వారా పెద్ద సంఖ్యలో దరఖాస్తులు అందాయి. అందిన దరఖాస్తులను పరిశీలించిన అధికారులు జనవరి 26, ఫిబ్రవరి 28, ఏప్రిల్ 24, మే 23 తేదీలో 4 విడతల్లో కొత్తగా 2,03,156 రేషన్ కార్డులను మంజూరు చేశారు. అలాగే 9 విడతల్లో పాత కార్డులో 29,81,356 మంది కొత్త సభ్యుల పేర్లను నమోదు చేశారు. రేషన్ కార్డుల మంజూరు ఒక నిరంతర ప్రక్రియ అని, ఇంకా పెద్ద సంఖ్యలో పరిశీలించాల్సిన దరఖాస్తులు ఉన్నాయని పౌర సరఫరాల శాఖ అధికారులు వెల్లడించారు. కులగణన సర్వే ప్రకారం రాష్ట్రంలో మొత్తం కుటుంబాల సంఖ్య 1,15,71,457. ప్రస్తుతం పాతవి కొత్తవి కలిపి మొత్తం 91,98,438 ఆహార భద్రత కార్డులు ఉన్నాయి. ఇది మొత్తం కుటుంబాలలో 79.49% కుటుంబాలకు రేషన్ కార్డులు ఉన్నని విషయాన్ని వెల్లడిస్తుంది. తెలంగాణలో ఉచిత సన్నబియ్యం పథకం ప్రారంభమైన వేళ వీరందరికీ ప్రభుత్వం ద్వారా లబ్ధి చేకూరనుంది. కొత్తగా మంజూరైన రేషన్ కార్డుల మంజూరు పత్రాలను స్థానిక మంత్రులు, ఎమ్మెల్యేల ద్వారా లబ్ధిదారులకు అందించాలని రాష్ట్ర ప్రభుత్వం యోచిస్తున్నట్లు సమాచారం. ఈ కార్యక్రమాన్ని రాష్ట్ర ప్రభుత్వం అట్టహాసంగా నిర్వహించనున్నట్లు తెలిసింది. ఇక తెలంగాణ ప్రభుత్వం రేషన్ లబ్ధిదారులకు సన్నబియ్యాన్ని పంపిణీ చేయడం ద్వారా నాణ్యమైన ఆహారాన్ని అందిస్తుంది. ఇది లబ్ధిదారులకు పౌష్టికాహారాన్ని అందించి వారి జీవన ప్రమాణాలని మెరుగుపరచడంలో కీలక పాత్ర పోషిస్తుందని సర్కార్ భావిస్తుంది. వర్షాకాలం సీజన్ బేకపనలోన జూన్, జులై, ఆగస్టు కోటకు సంబంధించి రేషన్ను పంపిణీ చేస్తున్నారు. ఈ నెలాఖరు వరకు 3 నెలలకు సరిపడా రేషన్ తీసుకోవచ్చునని అధికారులు తెలిపారు.